ఈ రోజుల్లో సంఘాల్లో ఉన్న విశ్వాసుల హృదయాలు మార్చేశారు. ఎలా మార్చారంటే, అందుబాటులో లేని సేవకుని గౌరవించాలనే ఒక మభ్య సాతాను తీసుకొచ్చింది. నిజమండి. మీరు ఒక చర్చి కాడికి పోయారనుకో, ఆ పాస్టర్ గారు కలవకపోయిందనుకో, రెండు గంటలు కూర్చురు అనుకో, మూడు గంటలు కూర్చురు అనుకో, అప్పుడు అనిపిస్తుంది పాస్టర్ గారు ఎంత పెద్దోడు, దేవుని స్తోత్రం, ఎంత గొప్పోడు. తప్పండి. హల్లెలూయా. అందుకే అలసు ఎక్కువైపోయింది. సాతాను ఆనాటి నుండి ఈ విధంగా మభ్యపెట్టింది. ఇంటిలో ఉండి క్షేమయోగాలు చూసుకుంటున్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ పిల్లలకి ఎవరండి? ఎక్కువ ఎవరు? ఆ మా అమ్మ నాన్న ఎప్పుడు మా దగ్గర పడి చచ్చేటోళ్ళే. మాకు ఎప్పుడంటే అప్పుడు అన్నం వండి పెడతారు, బట్టలు ఉతుకుతారు, ఇస్త్రీ చేస్తారు, కావాలంటే మా ఒళ్ళు కూడా తోముతారు.